స్వాతంత్రం వచ్చింది మనకు, కానీ ఈ దేశపు స్వాతంత్రపు వీరులను అందరినీ మర్చిపోయాం మనం. కేవలం ఒక 2-3 పేర్లు మాత్రమే గుర్తుపెట్టుకున్నాం. ముఖ్యంగా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ. వాళ్ళు తప్ప ఇంకెవరూ లేరని ఆలోచించాం, వాళ్ళు తప్ప ఇంకెవరూ లేరని చరిత్రలో మనకు పుస్తకాల్లో రాశారు. కానీ మనం ముఖ్యంగా, అతి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి వ్యక్తి ఈ దేశపు పునాదుల గురించి, ఈ దేశపు సంస్కృతి వారసత్వ సంపద గురించి, ఈ దేశపు యొక్క సంపూర్ణ స్వాతంత్రం గురించి ఆలోచించిన వ్యక్తి వీర సావర్కర్. ఆయన పేరులోనే స్వాతంత్రాన్ని కలుపుకొని స్వాతంత్ర వీర సావర్కర్గా ప్రఖ్యాతి చెందినటువంటి వ్యక్తి. ఆయన ఈ దేశపు హిందువుల గురించి, ఈ దేశపు భూమి బిడ్డలైనటువంటి హిందువుల గురించి ఆలోచించి మదనపడి ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులు అత్యంత అమాయకపు ప్రజలు, వాళ్ళు ఏ విధమైన మతోన్మాదం లేనటువంటి వ్యక్తులు, వాళ్ళు ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థ వీటన్నిటి గురించి ఆలోచించే వ్యక్తులే కానీ కుహానా ఆలోచనలు చేసేటువంటి వాళ్ళు కాదు. కాబట్టి ఇటువంటి వ్యక్తులు కులం పేరుతో విడిపోతే మంచిది కాదు, కలిసి ఉండాలి అని ఆ రోజే సావర్కర్ గారు గాంధీ గారితో స్పష్టంగా చెప్పారు. గాంధీజీ, మీరు హరిజను హరిజను హరిజనుల గురించి ప్రత్యేకంగా ఏం చేయాలి అని ఆలోచిస్తున్నారు? మీరు హరిజనులు కాదా? నేను హరిజనులు కాదా? హరి అంటే ఆ శ్రీహరి విష్ణు పరమాత్మ, ఆ యొక్క హరి యొక్క జనులమే మనం అందరం. హరిజనులు అని ప్రత్యేకంగా దళితుల్ని ఎందుకు విడదీయటం? ఇలా కాకుండా ఈ యొక్క కుల విభేదాలు పోవాలి అని అంటే ఈ కులాంతర వివాహాలు చేయాలని ఆ రోజే విప్లవాత్మకంగా ఆలోచించినటువంటి వ్యక్తి వీర సావర్కర్. ఆ యొక్క వీర సావర్కర్ యొక్క ఆలోచనలకు ఈనాడైనా సరే కార్యరూపం దాల్చాల్సినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా జాతీయవాదులందరూ కూడాను ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. కులాల పేరుతో విడిపోతే మనం పడిపోతాం. హిందూ అనేటువంటిది వాడే లేకుండా పోతాడు. హిందూ అనేటువంటి వ్యక్తి లేని రోజు మీ కులము ఉండదు, మీ వర్గము ఉండదు, మీ సామాజిక వర్గాలు ఉండవు. అట్లాంటప్పుడు ఈ యొక్క అద్భుతమైన సంస్కృతి సంపదకు వారసులమైనటువంటి ఈ హిందుత్వం నిలబడాలి అని అంటే ఆ రోజు వీర సావర్కర్ గారు చెప్పారు, మీరు కులాంతర వివాహాలు చేస్తే ఇంకొక 4 జనరేషన్స్ తర్వాత అసలుకి కులం అనేది ఉండదు, కేవలం హిందువులు అనే వాళ్ళే ఉంటారు. ఈ కులాంతర వివాహాలు ఎలా జరగాలి అని అంటే, పురుషుడు ఒక స్త్రీని వివాహం చేసుకునేటప్పుడు ఆ పురుషుడు యొక్క స్త్రీ మధ్య ఫ్రీక్వెన్సీ ఎలా మ్యాచ్ అవుతుంది? అది కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్య కాదు, భారతీయ వివాహం అనేటువంటిది కుటుంబాల మధ్య, ఆ కుటుంబాల మధ్య కలయిక ఎలా ఉంటుంది అనేటువంటిది ఆలోచించాలి. వాళ్ళు కలవాలి, చర్చించుకోవాలి, మాట్లాడుకోవాలి. కానీ ఏ కులానికి చెందిన వాళ్ళైనా సరే నేను హిందువుని గర్వంగా చెప్పండి, నేను హిందువుని, గర్వసే కహో హమ్ హిందూ హై అని ఆ రోజు సావర్కర్ గారు చెప్పినట్టు మనందరం కూడా ఇవాళ గర్వంగా మాట్లాడాలి. ఈ సంస్కృతి వైభవాన్ని కేవలం కులాల పేరుతో మనం విడదీయద్దు.
కొన్ని కొన్ని చిన్న చిన్న ఆచారాలు ఏమన్నా మారితే మారి ఉండవచ్చు, కానీ హిందూ యొక్క సంస్కృతి యొక్క అన్ని కులాలలో ఒకే రకంగా ఉంటుంది. ఇది మాట్లాడితే మొట్టమొదట నన్ను అడిగేటువంటి ప్రశ్న, ముందు నీ ఇంట్లో మొదలుపెట్టు అని. ఎస్, గర్వంగా చెప్తున్నాను, నేను నా ఇంట్లోనే మొదలుపెట్టాను. నా ఇంట్లో కులాంతర వివాహం చేశాను కాబట్టి ఇవాళ మాట్లాడగలుగుతున్నాను ఇలా. కాబట్టి జాతీయవాదులారా, ఈ హిందుత్వం మిగలాలి అని అంటే ఆ రోజు సావర్కర్ గారు చెప్పినటువంటి సుదూర భవిష్యత్తుని ఆలోచించి వారు చెప్పినటువంటి విషయాన్ని ఇవాళ మనము కార్యాచరణకు తీసుకోవాల్సి రావాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఎక్కడైనా సరే కులాంతర వివాహాలని ప్రోత్సహించండి. అది వరుడికి వధువుకి మధ్య అద్భుతమైనటువంటి ఒక కెమిస్ట్రీ కలిసినప్పుడు, ఆ కుటుంబాల మధ్య ప్రేమ కలిగినప్పుడు కులం అనేటువంటి పేరుతోటి వాళ్ళను విడదీయవద్దు. కులం మన బలం, అంతేకాని కులం మన బలహీనత కానే కాదు. కులం అనేది కేవలం ఒక పని కోసం పెట్టుకు వచ్చినటువంటిది. ఇవాళ ఆ కులాలు పట్టుకొని మనం వేళ్లాడటం ఏంటి? ఆ కులం బలం కావాలి, కానీ మన బలహీనత పేరుతో మనని విభజించి హిందువులనే నాశనం చేసేటువంటి పరిస్థితి రాకూడదు. ఇది ఎంతో సుదూరంగా ఆలోచించి చెప్పినటువంటి సావర్కర్ గారికి ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా శాల్యూట్స్.